Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండి బెల్లంతో చేసిన పొంగడాలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బెల్లం తీసుకొని అందులో పావు గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాకం వచ్చేంత వరకు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా నురగలా వస్తే కనుక మనకి పాకం అనేది మ్యాక్సిమం వచ్చేసినట్టే. మరి పాకం వచ్చిందో లేదో చూడటానికి ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా పాకం కుదిరినట్టు. ఇప్పుడు ఇందులో పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఒక గ్లాస్ బెల్లంకి ఒక గ్లాసున్నర బియ్యం తీసుకొని ఒక రెండు గంటల వరకు నానబెట్టి మిక్సీలో గ్రైండ్ చేసి ఈ విధంగా ఈ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి కలిపిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం పలుచగా ఉండేలాగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే మనకి పొంగడాలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక మనకి పొంగడాలు అనేవి వేసుకోవటానికి రెడీగా ఉన్నట్టే. సో ఇప్పుడు ఇవి వేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఈ కొంచెం పిండిని వేసుకొని ఒక పెనంలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పొంగడం అనేది వేసుకోవటమే. కొంచెం సేపు కదపకుండా ఉంటే కనుక ఈ పొంగడం అనేది కొంచెం పొంగినట్టుగా ఉంటుంది. కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత రివర్స్ చేసుకోవాలి. సో అదేవిధంగా వేరేది కూడా వేసుకున్నాం. ఇది కుక్ అవ్వడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పడుతుంది కదా. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేస్తే కనుక కమెంట్ చేయండి. ఈ విధంగా ఉడికిన తర్వాత సపరేట్ గిన్నెలో వేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ మిగిలిన పిండితో ఈ పొంగడాలు అనేవి మనం ప్రిపేర్ చేసుకోవటమే.
ఈ పొంగడాలు అనేవి మైదా పిండితో చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏవైనా పండగలు వచ్చే టైంకి ఈ బియ్యం పిండితో చేసిన పొంగడాలు అనేవి చేస్తూ ఉంటారు. ఇందులో వాడిన బియ్యం అనేవి రేషన్ బియ్యం యూజ్ చేసుకోవచ్చు. అరిసెలు లేదంటే పొంగడాలు చేసుకునేటప్పుడు రేషన్ బియ్యం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఈ విధంగా అన్ని పొంగడాలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి కదా. సో చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని ఫాలో అవ్వండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా కమెంట్ చేయండి. Thank you for watching.